Welcome to Singam one two three village shows అండి. ఇప్పుడు మీరు చూస్తున్న బొమ్మలు వెన్నాదేవికి ధూళిపాలకు మధ్యలో ఉన్నటువంటి వినాయకుడి స్వామి షెడ్లో అండి. బొమ్మలు ఈ నెల ఇరవై ఏడో తారీఖు పండగ సందర్భంగా బొమ్మలు రెడీ అవుతున్నాయి. ఇందాక మనం చూసిన కంప్లీట్ అయిపోయినటువంటి బొమ్మలు, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటివి ఇంకా రంగుల దశలోనే బొమ్మలు. పది అడుగుల దగ్గర నుంచి పన్నెండు అడుగుల బొమ్మలు ఇప్పుడు మీరు చూస్తున్న బొమ్మలు ఫ్రెండ్స్. ఇప్పుడే రంగులతో అలంకరిస్తున్నారు బొమ్మల్ని. చూడండి, పది అడుగుల నుంచి పన్నెండు అడుగుల బొమ్మలు ఇవి. బొమ్మ చూడండి ఫ్రెండ్స్, ఇంకా డెకరేషన్ దశలోనే ఉంది. ఇది పన్నెండు అడుగుల బొమ్మ. చూడండి, రకరకాల డెకరేషన్ షేప్స్లో స్వామివారు ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు వీటిలో ఏ బొమ్మ నచ్చిందో కామెంట్ చేయగలరు. కొన్ని బొమ్మలు డెకరేషన్ పూర్తయి ఉంటే కొన్ని బొమ్మలు ఇంకా చివరి దశలో ఉన్నాయి డెకరేషన్కి. మీకు వీటిలో ఏ బొమ్మ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేస్తారు కదా ఫ్రెండ్స్. మన ధూళిపాల గ్రామంలోనే అక్కడ చూడండి, అచ్చం గణపయ్య స్వామి కూర్చున్నట్టే ఎలా ఉన్నాడో చూడండి ఫ్రెండ్స్. ఈ బొమ్మ సేమ్ స్వామి అలానే ఎలా కూర్చుంటాడు అలా కూర్చొని ఉన్నట్టున్నాడు చూడండి. చూడండి బొమ్మ చూడండి.
చెప్పాను కదా, నాలుగు అడుగుల నుంచి పన్నెండు అడుగుల వరకు ఇక్కడ స్వామివారి బొమ్మలు మీకు సరసమైన ధరల్లో లభ్యమవుతాయంట. కొనదలుచుకున్న వారంటే రావాల్సింది కోరుతున్నాం. ఇప్పటికే మంచి మంచి ఆకారాలు, డిజైన్స్ ఉండడం వల్ల, రూపాలు ఉండడం వల్ల ఎక్కువ శాతం బొమ్మలు బుకింగ్ అయిపోతున్నాయి. ఇంకా మంచి మంచి బొమ్మలు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే బొమ్మలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్. ఈ నెల ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి ఉంది కాబట్టి చూడండి ఫ్రెండ్స్. ఇవి కొంచెం చూడండి, ఇవి ఆరు అడుగుల బొమ్మలు. ఒక పక్క ఆరు అడుగులు, ఇంకా బొమ్మలు రంగులు రూపుదిద్దుకుంటున్నాయి చూడండి. భయ్యా నామ్ క్యా హై?
कैलाश,
కైలాస్ కోసాగావ్ రాజస్థాన్ వాలా హై.
राजस्थान।
చూడండి, త్రిమూర్తుల ఆకారంలో స్వామివారు ఎలా ఉన్నారో చూడండి ఫ్రెండ్స్. బొమ్మలు డిజైన్స్ సూపర్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్వామివారు ఎంత గంభీరంగా ఉన్నాడో. సూపర్ డిజైన్ కదా ఫ్రెండ్స్ ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. అద్భుతమైన అపురూపమైన బొమ్మలు మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక్కొక్క బొమ్మ బ్యూటిఫుల్గా ఉంది. మన సత్తెనపల్లి వెళ్ళే దారిలో ధూళిపాల గ్రామంలో ఇవి చూడండి ఫ్రెండ్స్, ఆరు అడుగుల బొమ్మలు. బొమ్మలు దగ్గర దగ్గరగా పెట్టడం వల్ల కరెక్ట్గా చూపించలేకపోతున్నాను స్వామివారి బొమ్మల్ని. ఇవి చూడండి, బొమ్మలు చూడండి.
బొమ్మల ఫినిషింగ్ టచ్ అప్ ఇస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ ధన్యవాదాలండి. మరొకసారి అందరికీ అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఎటువంటి ఆటంకాలు లేకుండా, విఘ్నాలు లేకుండా స్వామివారి పండుగని ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ మీ Singam one two three village shows channel తరపు నుంచి మీ శ్రేయోభిలాష్ అండి. మన ధూళిపాళ్ల గ్రామంలోనే ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్క కళాఖండం అండి. ఓకే ఫ్రెండ్స్, మరి అందరికీ ధన్యవాదాలు. ఇంకో చోట ఈసారి క్రోసూరుకి వెళ్ళి క్రోసూరులో చూద్దాం ఫ్రెండ్స్. Okay friends, bye.